ప్రశాంత్ వర్మ భవిష్యత్తులో భారతీయ సినిమా పరిశ్రమలో గట్టిగా వినపడే పేరు ఖచ్చితంగా అవుతుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.
పట్నం సెందమామ సిన్నానాటి ప్రేమ.
మొదట ఆ ఆ అనే సినిమాతో చిత్ర పరిశ్రమకు పరిచయమై మొదటి సినిమాతోనే విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు. ఆ తర్వాత కల్కి, జాంబిరెడ్డి సినిమాలతో సూపర్ హిట్ కొట్టారు. ఇటీవల ఆయన సంక్రాంతికి తీసిన hanuman సినిమాతో చిన్న సినిమాగా వచ్చి సెన్సేషన్ క్రియేట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. బాక్సాఫీస్ వద్ద రెండు వందల కోట్ల కలెక్షన్స్ అందుకున్న ఈ సినిమాలో హీరోగా young and dynamic Teja Sajja తన యాక్టింగ్ తో ప్రేక్షకులను మెప్పించాడు. ఒక్క hanuman సినిమాతో ఒక్కసారిగా పాన్ ఇండియా స్టార్ అయిపోయాడు. ఈ చిత్రం తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ హిట్ సొంతం చేసుకుంది. దీంతో హీరో తేజ సజ్జా, డైరెక్టర్ ప్రశాంత్ వర్మ పేర్లు దేశవ్యాప్తంగా మారుమోగుతున్నాయి. ఈ క్రమంలోనే ఈ మూవీకి మొదటి నుంచి సపోర్ట్ గా ఉన్న megastar Chiranjeevi Hanuman pre release event లో ముఖ్య అతిథిగా పాల్గొని మూవీ టీంపై ప్రశంసలు కురిపించారు. తాజాగా మరోసారి hanuman సినిమాపై హీరో తేజ సజ్జాపై ఆసక్తికర కామెంట్స్ చేశారు. చిరు మాట్లాడుతూ, అక్కడ కూర్చున్న వ్యక్తి ఇరవై ఐదేళ్ల క్రితం బాలనటుడిగా నా సినిమాల్లో నటించాడు. చిన్నప్పటి నుండి నా సినిమాలు చూస్తూ పెరిగాడు. నన్ను స్ఫూర్తిగా తీసుకుని ఎదిగాడు. ఇటీవల hanuman సినిమాతో దేశ ప్రజల అభిమానాన్ని గెలుచుకున్నాడు. hanuman సినిమా చేయాలని చాలా కాలంగా అనుకున్నాను, కానీ కుదరలేదు. కానీ అతను చేశాడు. నేను పూర్తిగా సంతృప్తి చెందాను. అతను నా ప్రయాణంలో భాగమే అంటూ తేజాను ఆకాశానికి ఎత్తేశాడు చిరంజీవి. దీంతో తేజ పైకి లేచి మరీ ఆనందంతో క్లాప్స్ కొట్టాడు. అయితే ఇందుకు సంబంధించిన వీడియోను షేర్ చేస్తూ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ ఓ పోస్ట్ పెట్టాడు. నేను నటించాలనే కలల చిత్రం hanuman అనే మాటలు పద్మవిభూషణ్ చిరంజీవి నోటి వెంట విన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ మాటలు నా భుజాలపై మరింత బాధ్యతను పెంచాయి. అలాగే మైటీ మెగా నుండి ఈ మాటలను నేను ఎప్పటికీ గౌరవిస్తాను. ఈ వీడియో చూసి కన్నీళ్లను అదుపు చేసుకోలేకపోయాను అంటూ ఎమోషనల్ పోస్ట్ పెట్టాడు డైరెక్టర్ ప్రశాంత్ వర్మ. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్ అవుతోంది. నిజానికి మెగాస్టార్ లాంటి హీరో నుండి ప్రశంసలు రావడం అనేది సినిమాలో పనిచేసే ప్రతి ఒక్క సినిమా వాడికి అన్నిటికన్నా గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు.